హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ వెంకటరత్నం గారిని. బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మరి రోజు పాఠాలు అని బోరు కొడుతుందని నేను ఒక చోటుకి వెళ్ళానండి. ఎక్కడికో చెప్పనా? చెప్తున్నా, మీరు చెప్పండి నేను ఎక్కడికి వెళ్ళాను. లక్ష్మి చెప్పు, నేను ఎక్కడికి వెళ్ళానో చెప్పు. నేను ఒక చోటుకి వెళ్ళి వచ్చాను. సినిమాకంటారు కదా, ఇక సినిమాలు తప్పేం లేదా ఏంటి? ఇంకా ఫ్రెండ్స్ ఇళ్ళకి కాదు, చుట్టాల ఇళ్ళకి కాదు, ఇంకే చెప్పు లక్ష్మి ఎక్కడికి వెళ్ళాను ఒకసారి గెస్ట్ చేయి. పార్క్కి కాదు, ఏదన్నా పాటల ప్రోగ్రామ్కి అస్సలు కాదు. ఇంకెక్కడికి మీరు గెస్ట్ చేయండి ఎక్కడికి వెళ్ళాను? కోటలు చూడటానికి వెళ్ళానండి బాబు. కోట, ఏం కోట, దానికి అదేంటి చెప్పనా? చెప్తా. కోట, కొండపల్లి కోట. శ్రీకృష్ణదేవరాయలు ఎన్నో శతాబ్దం, 14, 15 శతాబ్దాల మధ్య కట్టించారంట. కోట చూడటానికి వెళ్ళానండి. కొండపల్లి దేనికి ప్రసిద్ధో తెలుసా లక్ష్మి? కొండపల్లి బొమ్మలకు ప్రసిద్ధి. కొండపల్లి బొమ్మల్ని చాలా మాట్లాడితే తల ఇలా ఊపుతుంటే అంటారు, కొండపల్లి బొమ్మలాగా తల ఊపుతున్నావే అంటారు. అలాగే కోటలు చాలా ప్రసిద్ధి. అందుకని ఆ కోటలు చూడటానికి నేను వెళ్ళాను. మరి నేను ఏమేం కోటలు చూశాను, ఆ దాంట్లో ఏం విశేషాలు ఉన్నాయి, అవి చాలా ఆనందించామండి. అసలు మా ఎక్స్కర్షన్ ఎలా జరిగింది అనేది నేను సమయం వచ్చినప్పుడు చెప్తాను. ముందైతే మనకి ఈ పాఠంలోకి వెళ్దాము. ఈ పాఠంలో ఏమి ఇచ్చారో చూద్దాం. మరి పాఠం చెప్పుకోవాలి కదండి, అందుకని ఆ పాఠంలోకి వెళ్ళి ఆ అవకాశం వచ్చినప్పుడు చెప్పుకుందాం, లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతాం. సరే, ఇప్పుడు మరి మనకి సిలబస్ కావాలి కదా, హడావుడిగా ఉంది. సరే, ఇప్పుడు నేనేం పాఠం చెప్పబోతున్నాను మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఇదేనండి గోల్కొండ పట్టణం కదా, దీని గురించి తెలుసుకుందాం. మరి గోల్కొండ పట్టణం కోటే కదా, ఇది కోట గురించే కదా. మరి పట్టణం అన్నారు, గోల్కొండ అన్నారు, వీటి గురించి వివరంగా తెలుసుకుందాము. ప్రస్తుతం ఉన్న దాని గురించే చెప్తున్నాం. నేను చెప్పాను శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన కొండపల్లిలో ఉంది కోట అని, అది ఎప్పుడో జరిగింది. కానీ ఇప్పుడు ఉన్న దాన్ని బర్నింగ్ ప్రాబ్లం అంటారు, ఇప్పుడున్న రగులుతున్న సమస్య. అలాగే ఇది సమస్య కాదు, ఇక మంచి అవకాశం మనకు చెప్పుకోవటానికి. కాబట్టి గోల్కొండ పట్టణం గురించి మనం చెప్పుకుందామా ఈరోజు. మరి పాఠంలోకి వెళ్దామా? మరి టెక్స్ట్ బుక్ తీయొద్దా? మీరు తీయండి, నేను బోర్డు మీద రాస్తా. ముందు ఒకసారి బోర్డు మీద రాసినాక మీరు ఇక పాఠం దిద్దురు. కానీ ఇంతలో టెక్స్ట్ బుక్ తీయండి. టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు శ్రద్ధగా వినాలండి. అది కేవలం పాఠం కోసమే అనుకుంటారు, విద్యార్థుల కోసమే కాదు. తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయండి. నా మాటలుగా నేను తెలుసుకోవాలని విడిగా వినేవాళ్ళకు కూడా బాగా వినాలి అనిపిస్తుంది అని చెప్పి కొన్ని విషయాలు అట్లా స్పృశిస్తూ ఉంటా, చూడండి మీరు. మరి పాఠంలోకి వెళ్దామా? గోల్కొండ పట్టణం అంట చూద్దాం. ఇక్కడ ఆల్రెడీ ఏదో ఉంది, దీని గురించి వివరిస్తా. మనకి 10వ పాఠం గోల్కొండ. దీన్ని చక్కగా ఇలాగే రాయాలి. గోల్కొండని గొల్లకొండ అని కూడా అంటారు, ఎందుకంటారో తర్వాత చూద్దాం. గోల్కొండ పట్టణము. నా వాయిస్ వినిపిస్తుందా? బాగా అందరికీ అర్థమవుతుందా? సరే, 10వ లెసను గోల్కొండ పట్టణము. మరి హ్యాండ్ రైటింగ్ కూడా చాలా బాగుండాలండి. హడావుడిగా ఉందని నేను హ్యాండ్ రైటింగ్ కొంచెం అశ్రద్ధగా రాస్తున్నాను అనిపిస్తుంది. చూద్దాం. మరి గోల్కొండ పట్టణాన్ని గురించి ఇది రాసేటప్పుడు మరి కవి గారి గురించి తప్పనిసరిగా చెప్పాలి. ఇంత ముఖ్యమైన వ్యక్తి, ఈయన గురించి చెప్పకపోతే మనం అమర్యాదకు పాల్పడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా కవిగారి గురించి చెప్పి తీరాల్సిందే. కవిగారు, కవి అందామా రచయిత అందామా? ఇక్కడ కవిత్వం కాదు కదా, కవిత్వం అయితే కవి, మరి వచనం కదా ఇది, వచనం కాబట్టి ఇప్పుడు ఏమని చెప్దాం ఈయన్ని? రచయిత. రచయిత చాలా ఫేమస్ అండి ఈయన, ఆదిరాజు వీరభద్రరావు. ఆదిరాజు రాయాలి కాబట్టి ఇలా చెప్తున్నానండి, లేకపోతే గౌరవంగా గారు అనాలండి. ఆదిరాజు వీరభద్ర రావు. ఈయన ఆదిరాజు వీరభద్రరావు గారు రచయిత. మనకి బోర్డు అవసరం చాలా ఉంది, అందుకే కొంచెం పొదుపు చేస్తూ రాస్తుంటా నేను. ఇప్పుడు మరి ఇక్కడ ఏదో వేసాను, అదేంటో తర్వాత చూద్దామే. ఆదిరాజు వీరభద్రరావు గారు ఏమి ఇచ్చారో చూద్దామండి. ముందు మనకి ఏమి ఇచ్చారో చూసారా? మీకు కనిపించట్లేదా? మీ టెక్స్ట్ బుక్ తీయండి, తెలుస్తుంది. లేదా నా మాటల్లో మీకు డిస్ప్లే అవుతుంది. వెనక చూడండి ఎన్ని రకాల కోటలు కనిపిస్తున్నాయో. ఒక్కొక్క కోట గురించి నేను తర్వాత వివరంగా చెప్తా. ముందు మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చిన దాని గురించి చూద్దాం. ఇక్కడ ఏం చేస్తున్నారు చూడండి, ఒకసారి గమనించి ఇక్కడ ప్రశ్నలకి సమాధానం చెప్పండి. బొమ్మలో ఏం కనిపిస్తున్నది? జెండా ఎగరవేస్తున్నారు ఎవరు? జెండాను ఎక్కడ ఎగరవేశారు? ఎందుకు? గోల్కొండ కోట ప్రత్యేకతలు మీకు ఏమైనా తెలుసా? మరి తెలుసుకోవాలి కదా, ఇవన్నీ మనకి ఏమీ తెలియదు. కాబట్టి పాఠంలోకి వెళ్తే కొంచెం ఇక్కడ జెండాని ఎగరవేస్తున్నారు మాత్రం కేసీఆర్ గారు కనిపిస్తున్నారు. జెండా వందనం సమర్పించడానికి ముందు జెండాను ఎగరవేయాలి, ఫ్లాగ్ హాయిస్టింగ్ అంటారు కదా, అది చేస్తున్నారు. తర్వాత జెండా ఎగరవేస్తున్నారు. బొమ్మలో ఏం కనిపిస్తుంది మనకి? కోట కనిపిస్తుంది. జెండా ఎగరవేస్తున్నారు కేసీఆర్ గారు. జెండాను ఎక్కడ ఎగరవేస్తున్నారు? గోల్కొండ కోటలో ఎగురవేస్తున్నారు. గోల్కొండ కోట ప్రత్యేకతలు మీకు ఏమైనా తెలుసా అంటే నోటితో చెప్పడానికి అసాధ్యం. పాఠంలోకి వెళ్ళి ఒక 2-3 రోజులు పట్టింది మనకి ఈ పాఠం అయిపోవాలంటే. అన్ని విశేషాలు విషయాలు ఉంటాయి, మరి తెలుసుకోవాలి కదా. అన్ని ఎవరైనా ఎప్పుడైనా ఒకప్పుడు తెలుసుకోవాల్సిందేనండి. తెలుసుకొని విని మర్చిపోండి, అవసరమైనప్పుడు వాడుకోండి. అంతేకాని అసలు మేము వినము, మాకు అవసరం లేదు అనుకుంటే చాలా తప్పండి. వినాల్సిందే చూద్దాం. మరి ఇక ఇప్పుడు పాఠం ఉద్దేశం ఏంటి? ఎప్పుడు నేను చెప్తుంటా పాఠం మనకి ఎందుకు ఇచ్చారు, పాఠం ఉద్దేశం ఏంటో చూద్దాం. తెలంగాణలో చారిత్రక కట్టడాలకు కొదవలేదు. వీటిలో గోల్కొండ ఘనమైన చారిత్రక ప్రాధాన్యం సంతరించుకున్నది. ఈ పట్టణం యొక్క ప్రాశస్త్యం వాటి కోటల నిర్మాణం, మంచినీటి వసతుల కల్పన, అద్భుత సాంకేతిక నిర్మాణాలు, పట్టణంలో జరిగిన ప్రపంచ స్థాయి వర్తక వ్యాపారాలు, ఆహారపు అలవాట్లు, కోటలో జరిగిన కార్యకలాపాలు, స్థాపించిన పరిశ్రమలు, గోల్కొండ పట్టణ ప్రాముఖ్యతతో పాటు 1940 సంవత్సరాల నాటి తెలంగాణ వచన రచనా శైలిని తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. ఇన్ని రకాలు ఉన్నాయండి. ఏ పాఠానికైనా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఏదో 2-3 వాక్యాల్లో చెప్తారు, కానీ ఇక్కడ మాత్రం చాలా రకాలుగా చెప్పారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిందే, అండర్లైన్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు పాఠం ముఖ్య ఉద్దేశం ఏంటో చూద్దామా? ఇక్కడ మొత్తం మీకు డిస్ప్లే అవుతుందో చూడండి. ఉద్దేశం కూడా, ముఖ్య ఉద్దేశము ఒక్కసారి బోర్డు మీద కూడా చెప్పుకొని రాసుకోవాల్సిందే. అట్లయితేనే మనకి చూడాలనిపిస్తుంది, పాఠం వినాలనిపిస్తుంది. చూద్దాం ముఖ్య ఉద్దేశం ఎందుకు ఇచ్చారు మనకి ఈ పాఠాన్ని అనేది తెలుసుకోవాలి. ఇక్కడ చాలా లక్షణాలు చెప్పారండి. ఏంటవి? చారిత్రక కట్టడాలు చాలా ఉన్నాయంట. వీటిలో గోల్కొండ ఘనమైన చారిత్రక ప్రాధాన్యం ప్రాశస్త్యం. ఏం తెలుసుకోవాలంట? ప్రాశస్త్యం అంటే గొప్పతనము, ప్రాశస్త్యం. 2 నిర్మాణం, నాటి కోటల నిర్మాణం. ఆ కోటల నిర్మాణం ఎలా ఉంది? అద్భుతంగా ఉంది. ఇప్పటి వాళ్ళకి సాధ్యం కాదు, ఊహించటానికి కూడా వీలు కాదు. తర్వాత మంచినీటి వసతుల కల్పన, మంచినీరు ఎలా అందించారు, మంచినీటి వసతుల కల్పన, ఫెసిలిటీస్, వాటర్ ఫెసిలిటీస్ ఎలా కల్పించారు, ఎలా అరేంజ్ చేశారు, కల్పన చాలా ముఖ్యమైనది. ఏ చరిత్రలో కూడా దొరకదనమాట ఇది. మన సంస్కృతిని తెలియజేస్తూ ఉంటే సాంకేతిక నిర్మాణము, అద్భుత సాంకేతిక నిర్మాణము, ఇది చాలా ఇంపార్టెంట్. అద్భుత అని ఈ పదాలకి ఇంత చక్కగా నొక్కి వక్కాణిస్తున్నామంటే దీని విలువ నేను తర్వాత చెప్తాను. అద్భుత సాంకేతిక టెక్నాలజీ, వండర్ఫుల్ టెక్నాలజీ, సాంకేతిక నిర్మాణము ఎలా నిర్మించారు, దీంట్లో ఏమి టెక్నాలజీ వాడారు అది. తర్వాత ఇంకా ప్రపంచ స్థాయి వర్తక వ్యాపారాలు. ఇక్కడ ఇంకా వర్తక వ్యాపారాలు కూడా వరల్డ్ వైడ్ ట్రేడ్, ప్రపంచ స్థాయి మామూలుగా కాదు, వర్తక వ్యాపారాలు. వర్తకం వేరు, వ్యాపారం వేరండి. ఇతర దేశాలతో గొప్పగా చేస్తే అది వర్తకం అంటారు, మామూలుగా చేస్తే దాన్ని చిన్న వ్యాపారాలు అంటారు. రెంటికి భేదాలు ఉంటాయి. ప్రతిదానికి తెలుగులో చాలా అవకాశాలు ఉన్నాయి, పదజాలం ఉంది వివరంగా తెలుసుకోవటానికి. చూద్దామా ఇంకా ఆహారపు అలవాట్లు. ఇంకా మరి ఇక్కడ రాసుకుందామా? ఇంకా 6 ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నాయి వాళ్ళవి, ఆహారపు అలవాట్లు విడదీశాను సంధిని. ఇంకా 7 కార్యకలాపాలు, ఇంకా ఆ కోటలో జరిగిన కార్యకలాపాలు ఎలా ఉండేవి, వర్కింగ్ కమిటీస్ కానీ, ఎలా అడ్మినిస్ట్రేషన్ ఎలా జరిగిందని కానీ అవంతా. ఇంకా కోటలో కార్యకలాపాలు, స్థాపించిన పరిశ్రమలు, ఇంకా పరిశ్రమలు కూడా స్థాపించారంట కోటలో. చూడండి పరిశ్రమలు. ఇంకా గోల్కొండ పట్టణ ప్రాముఖ్యతతో పాటు 1940 సంవత్సరాల నాటి తెలంగాణ వచన రచనా శైలి. 1940 సంవత్సరంలో ఈ రచన, వచన రచన, ఇప్పుడు మన పాఠం వచన రచన కదా, ఈ శైలి ఎలా ఉంది, ఈ పద్ధతి ఎలా రాశారు అనేది కూడా రచనా శైలిని తెలియచేస్తుంది. ఇలా 9 రకాలు ఉన్నాయండి. ఇంకా తెలంగాణ వచన రచనా శైలిని తెలపటమే పాఠం ముఖ్య ఉద్దేశం. మొత్తం 10 రకాలు వేసుకోండి. ఎందుకు మనకి పాఠాన్ని ఇచ్చారు, గోల్కొండ పట్టణాన్ని గురించి ఎందుకు ఇచ్చారు అంటే గోల్కొండ పట్టణం యొక్క ప్రాశస్త్యాన్ని తెలుసుకోవటము, అంటే గొప్పతనాన్ని తెలుసుకోవటము, కోట యొక్క నిర్మాణం ఎలా జరిగింది తెలుసుకోవటము, తర్వాత మంచినీటి వసతుల కల్పన ఎలా చేశారు, అక్కడ కోటలో వాటర్ ఫెసిలిటీస్ ఎలా, ట్యాంక్ ఎలా కట్టారు, నీళ్ళు ఎలా పంపించారు, వాటికి వాటర్ పైప్స్ ఎలా వేశారు, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినవి. తర్వాత అద్భుత సాంకేతిక నిర్మాణము, అప్పుడు వాడిన వాళ్ళ టెక్నాలజీ ఏంటి. ఇప్పుడు ఈ 20వ శతాబ్దంలో 24లో ఉన్నాం మనం. ఈ 2024లో ఉండి ఇంత టెక్నాలజీని ఉపయోగిస్తుంటేనే ఒక ఇంటికి నీళ్ళు వస్తే ఇంకొక ఇంటికి రావు, ఒక రోజు వస్తే ఒక రోజు రావు. మరి వాళ్ళు ఆ రోజుల్లో టెక్నాలజీ ఏ విధంగా వాడారు, అది అద్భుతం అంట. ఆ మాట ఎందుకు వాడారు తెలుసుకుందాం. ఇంకా 5, ప్రపంచ స్థాయి వర్తక వ్యాపారాలు. వర్తక వ్యాపారాలు వరల్డ్ వైడ్గా ఆ ట్రేడింగ్ నిర్వహించారు, చిన్న చిన్నవి కాదు, ప్రపంచ స్థాయి జరిగిందంట, అది తెలుసుకోవాలి. తర్వాత కార్యకలాపాలు, కోటలో ఉండే అడ్మినిస్ట్రేషన్ కానీ లేకపోతే మిగిలిన ఎలా జనజీవనంలో జరిగే కార్యకలాపాలు ఎలా ఉంది అని తెలుసుకోవాలి. తర్వాత అక్కడ స్థాపించిన పరిశ్రమలు, ఇండస్ట్రీస్ కూడా పెట్టారంట, ఏంటో చూద్దాం. తర్వాత 1940 సంవత్సరాల నాటి తెలంగాణ యొక్క వచన రచనా శైలి ఇప్పుడైతే ఇలా రాస్తున్నారు, మరి అప్పుడు ఎలా ఉంది పాఠాలు రాయటం కానీ ఆ వచనం ఎలా ఉపయోగించారు, ఇన్ని ముఖ్య విషయాలు తెలియచేయటం కోసమని మనకి ఈ గోల్కొండ పట్టణం అనే ఈ పాఠాన్ని ఇవ్వటం జరిగిందండి. ఊరికనే ఇస్తారనుకున్నారా? 10th class పిల్లల టైం ఎంత విలువైంది, మరి అంత విలువైన టైం కలిగిన వాళ్ళకి ఎంత విలువైన సమాచారాన్ని అందించాలి, అందించారు. మరి ఆ సమాచారాన్ని మనము ఇలాగే వస్తుంటాయండి శబ్దాలు, క్లాసులో ఎలా వస్తాయి బయట కూడా వస్తాయి, మనం ఏం చేయలేం, కాసేపు రెస్ట్ తీసుకోవటం అంతే. ఓకే, ఈ విధమైన అద్భుతమైన విషయాలను ప్రభుత్వం ఎందుకైతే అందించిందో ఆ విషయాలని పిల్లలకి అందే విధంగా చెయ్యాలి. అదే నా ప్రయత్నం. అందుకోసమే ఇంత వివరంగా బోర్డు మీద రాశాను. నేను క్లాస్లో కూడా ఇలాగే వివరిస్తానండి, ఇక్కడ వీడియో కోసమనే కాదు, ఇంకా విస్తృతమైన పరిశీలన చేసి విస్తృతంగా సమాచారాన్ని అందించాలనేదే నా ధ్యేయం. చూసారా, ఈ కోటల నిర్మాణం కానీ వీటికి సంబంధించినవన్నీ కూడా ఒక్కొక్క టాపిక్ తీసుకొని చెప్దాం. ఇది ఇందుకోసమని మనకి పాఠాన్ని ఇవ్వటం జరిగిందండి. ఇప్పుడు పాఠ్యభాగ ముఖ్య ఉద్దేశం అయిపోయింది. ఇక తర్వాత పాఠ్యభాగ వివరాలు. ఇక మరి రబ్ చేస్తున్నాను, ఒక్కసారి మీకు మళ్ళీ వీడియో కావాలనుకుంటే అలా ప్లే చేసుకోండి, ఇంపార్టెన్స్ తెలిసిపోయింది. పాఠ్యభాగ ముఖ్య ఉద్దేశం అయిపోయింది కదా. తర్వాత ఏంటి? పాఠ్యభాగ వివరాలు.
బియ్యం గిన్నెన్నర నానేసేది.
మనకి కొన్ని ముఖ్య విషయాలు తప్పనిసరిగా రావాలి. ఏంటవి? పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది, కవెవరు, ఏ కాలానికి సంబంధించిన వాళ్ళు, ఇది ఎక్కడి నుంచి గ్రహించారు, ఏ పుస్తకంలో నుంచి, ఇలా చూస్తారు. ఇప్పుడు ఈ పాఠం ప్రక్రియ ఏంటి? ఒకటి ప్రక్రియ వ్యాస ప్రక్రియ. ఏ వ్యాసం? చారిత్రక వ్యాసం. చారిత్రక చరిత్రను గురించి తెలియచేసేది కాబట్టి చారిత్రక వ్యాసము. భాషా వ్యాసం గురించి ఇంతకుముందు విన్నాం. ఇదేంటి? చారిత్రక వ్యాసం, చరిత్రాన్ని గురించి తెలియచేసే వ్యాసం మాత్రమే. తర్వాత వ్యాసం అంటే వివరించి చెప్పడం, చరిత్రను తెలిపే వ్యాసాన్ని చారిత్రక వ్యాసం అంటారు. తెలంగాణ ప్రాంతంలో కోటల నిర్మాణ వైభవాన్ని, విశిష్టతను తెలుపుతున్న రాసిన వ్యాసమే ఇది. ఎందుకు తెలియచేశారు ఇది? వైభవాన్ని, కోటల నిర్మాణ వైభవాన్ని, విశిష్టతను తెలియజేస్తుంది. మరి ఇవన్నీ బోర్డు మీద రాసేటప్పుడు కొంచెం శ్రద్ధగా చూడాల్సిందే, మీరు టెక్స్ట్ బుక్ గానే వినాల్సిందే. దాన్ని తెలియజేయటం కోసమని ఇచ్చారు. తెలంగాణ ప్రాంతంలోని కోటల నిర్మాణ వైభవాన్ని తెలుపుతూ రాసిన వ్యాసమే ఈ పాఠం. ఈ వ్యాసం ఆదిరాజు వీరభద్రరావు రాసిన మన తెలంగాణము అనే వ్యాస సంపుటిలోనిది. ఎక్కడి నుంచి గ్రహించారు? గ్రహించింది మన తెలంగాణము వ్యాస సంపుటి.
ఆల్రెడీ మీకు కవిగారి గురించి, రచయిత గురించి ఇచ్చాను, ఆదిరాజు వీరభద్రరావు గారని. ఇది మన తెలంగాణము అనే వ్యాస సంపుటి నుంచి గ్రహించారు. వ్యాస సంపుటి అంటే ఏంటి? వ్యాసాలు చాలా రాసి ఆయన ఒక పుస్తకం లాగా పేరిస్తే దాంట్లో నుంచి ఒక వ్యాసాన్ని తీసుకొని ఇవ్వటం జరిగింది. అదే మన తెలంగాణము అనే పుస్తకంలో ఉన్న ఒక భాగాన్ని ఒక తీసుకొని మనకి ఇవ్వటం జరిగింది. ఇదండి పాఠ్యభాగ వివరాలు. ఏ ప్రక్రియకు సంబంధించింది? చారిత్రక వ్యాసము. చరిత్రను గురించి తెలియచేసే వ్యాసం కాబట్టి చారిత్రక వ్యాసం అన్నారు. ఇక దీంట్లో ఏముంది? కోటల నిర్మాణ వైభవాన్ని తెలియచేస్తూ విశిష్టతను తెలియచేయటం. గ్రహించింది మన తెలంగాణము అనే పుస్తకంలో ఆయన ఈ వ్యాసాన్ని గురించి, ఫ్యాన్ లక్ష్మి వ్యాసాన్ని గురించి తెలియచేశారు కదా. ఆ సంపుటి రాశారు, వ్యాసాలు చాలా రాశారు ఆయన. ఒక్కొక్క విషయాన్ని తీసుకుని వ్యాసాలుగా రాసి అది మొత్తం ఒక పుస్తకాన్ని చేశారు, దాన్ని సంపుటి అన్నారు. దాంట్లో నుంచి మన తెలంగాణ అని తీసుకోవడం జరిగింది. మీకు ఆ పుస్తకం తిరిగేసి రాసుకోవడానికి ఇబ్బంది అయితే ఒక్కసారి వీడియో ప్లే చేసుకుంటే మీరు ఇవన్నీ చూసి రాసేసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. ఇంటర్వ్యూకి వెళ్ళే టీచర్లు కానీ, పిల్లలకి చెప్పాలనుకున్న టీచర్స్ కానీ, లేకపోతే పిల్లలు కానీ ఒకసారి చెప్పినా కూడా పాఠం అర్థం కాలేదని ఇంట్లో కూర్చొని చూసుకునేవాళ్ళు కానీ, టెట్కి వెళ్ళేవాళ్ళు కానీ, డిఎస్సికి వెళ్ళేవాళ్ళు కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేవాళ్ళు కానీ చాలా డెప్త్గా అడుగుతారు. కాబట్టి ప్రతి విషయాన్ని టచ్ చేస్తుంది గవర్నమెంట్. ప్రతి పాఠంలో నుంచి ఒక క్వశ్చన్ ఒక మార్కుకు తప్పనిసరిగా ఇస్తున్నారు. కాబట్టి అతి విలువైన ఈ మార్కులు. కాబట్టి ఆ మార్కులను సంపాదించుకోవాలంటే ప్రతి విషయం కొంచెం క్లుప్తంగా కాకుండా కొంచెం వివరంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో నేను బోర్డు మీద రాస్తున్నాను. ఇక ప్రవేశిక, రచయిత పరిచయం చూడొద్దాం. ముందు రచయిత పరిచయం చూద్దామా? ఎంత అయింది లక్ష్మి టైము?
15 నిమిషాలు.
15 నిమిషాలు. రచయిత పరిచయం చూద్దాం ఒక్కసారి, ఆయన గురించి చదువుకుని తర్వాత బోర్డు మీద రాసుకుందాం. చరిత్ర సాహిత్య పరిశోధకుడుగా ఎవరు రచయిత? ఆదిరాజు వీరభద్రరావు గారు. ఎప్పుడు పుట్టారు? 16-11-1890. ఎప్పుడు పుట్టారు? 16-11-1890 ఆయన. మరి ఆయన పరమపదించినది కూడా ఇచ్చారు. 28/9 28, ఇదే నెల 9వ నెలేగా లక్ష్మి, కరెక్ట్గా ఇవాళ తారీఖు ఎంత దాటిపోయిందిలే, 9వ నెల మొన్నే కదా అయిపోయింది.
ఆ! 5.
4 రోజులు తేడాతో పుట్టాడు ఆయన. 1973లో చనిపోయారు. 1973 అప్పటికి నేను 8th క్లాస్లోనో 7th క్లాస్లోనో ఉండుంటాను. ఆ 73లో ఆయన అప్పుడు మరణించారనమాట. జన్మించిందేమో 1890లో. సరే, ఇప్పుడు ఆయన గురించి చూద్దాము.
చరిత్ర సాహిత్య పరిశోధకుడుగా ప్రఖ్యాతిగాంచిన ఆదిరాజు వీరభద్రరావు ఖమ్మం జిల్లా మధిర తాలూకాలో జన్మించి హైదరాబాద్లో స్థిరపడ్డాడు. చరిత్ర రచనా కళలో ప్రామాణిక స్థాయిని అందుకున్న ఈయన ప్రాచీనాంధ్ర నగరాలు, లలిత కథావళి, రత్నప్రభ, జీవిత చరితావళి, జీవిత చరిత్రలు, నవ్వుల పువ్వులు, మిఠాయి చెట్టు, షితాబ్ ఖాన్ అనే రచనలు చేశాడు. సంగ్రహాంధ్ర విజ్ఞాన కోశంలో 50 వ్యాసాలు రాశాడు. హైదరాబాద్ రేడియోలో తొలి ప్రసంగం చేశాడు. గ్రీకు పురాణ కథలు ఇంకా మరెన్నో వ్యాసాలు రేడియోలో తొలి ప్రసంగం అముద్రితంగా ఉన్నాయి ఇంకా కూడా. చాదర్ఘాట్ హై స్కూల్ హైదరాబాద్లో ప్రధాన తెలుగు పండితుడిగా పనిచేశాడు. లక్ష్మణరాయ పరిశోధక మండలికి కార్యదర్శిగా వ్యవహరించాడు. తన పాండిత్యం, పరిశోధనలతో తెలంగాణ భీష్ముడిగా పేరు తెచ్చుకున్నాడు. తెలంగాణ భీష్ముడిగా, అండ్ నోట్ this point, అంటే మనకి వయసులో చాలా పెద్దవాళ్ళని, బాగా ప్రతిజ్ఞలు చేసేవాళ్ళని భీష్ముడు అంటారు. భీష్ముడి గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఎంత గొప్పగా అనే విషయాన్ని చూస్తే మనం, ఆ భీష్ముడు భారతంలో ఉన్నాడు. భారత కథకి మూల పురుషుడు ఎవరంటే ఆ భీష్ముడు. తనకు అధికారం ఉన్నా కూడా అధికారాన్ని ఉపయోగించుకోకుండా ఆ అధికారాన్ని వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు ఎలా ఉపయోగిస్తున్నారు, సద్వినియోగం చేస్తున్నారా దుర్వినియోగం చేస్తున్నారా అని చూస్తూ కూడా తన అభిప్రాయాన్ని ఏ విధంగా తెలియచేశాడో చూద్దాం. మరి భీష్ముడు అని ఎందుకు చెప్పారో తెలుసుకుందాం. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా ఈయన గురించి తెలుసుకునేటప్పుడు ఈ వాక్యాలు తెలుసుకుంటే బాగుంటుంది. ఇక మరి ఆయన గురించి చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ చూద్దాం ఉందాం.